డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం వైసిపి కార్యాలయం నుండి ఆర్డీవో కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్, మండపేట వైసీపీ యువనేత తోట పృథ్వీరాజ్ పాల్గొని తమ నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతు సమస్యలు పరిష్కరించాలని, పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులందరికీ పంటకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు. ఎరువులు బ్లాక్ మార్కెట్ నియంత్రించాలి, ఎరువులు పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నినాదాలు చేశారు. అన్నదాతల్ని ప్రభుత్వం ఆదుకొని వారికి పంటల బీమా పథకం అమలు చేయాలని అన్నారు. వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ దేవరకొండ అఖిలకు అందించారు.
కింద ఇస్తాను. అది గతంలో ఒకసారి తమరికి ఒకసారి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. అంటే ప్రతి ఏటకి 20,000 రైతుకి ఇస్తాను. వాస్తవానికి ఇప్పటికి 40,000 రూపాయలు. అమ్మ దయచేసి మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఇచ్చాం. ఎరువుల్ని బ్లాక్ మార్కెట్ చేసి అమ్ముతున్నారంటే పరిస్థితి ఏ విధంగా దిగజారిందో గడిచిన 2 నెలల నుంచి మనం అనేక మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా రైతులు సొసైటీల ముందు క్యూలో నుంచి వస్తున్న పరిస్థితి. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ రైతులకు అండగా నిలబడి ప్రశ్నిస్తే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏం చెప్తున్నారు? రైతులు క్యూలో నుంచుంటే ఆ సందర్భాన్ని ఒక బఫే భోజనాలతో వ్యవసాయ శాఖ మంత్రి గారు పోలుస్తూ ఉన్నారు. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అయితే ఎరువులు ఎక్కువ వాడొద్దు, వాడితే క్యాన్సర్ వస్తుందని కొత్త పల్లవి అందుకుంటున్నారు. మరి గడిచిన ఇప్పుడు 3 సందర్భాల్లో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మరి అప్పుడు గుర్తు రాలేదా ఎరువులు ఎక్కువ వాడొద్దని క్యాన్సర్ వస్తుందని? మరి ఎవరు చెప్పారు? సైంటిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? అంటే కేవలం ఇవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఎక్కడా కూడా ఎరువులు బ్లాక్ అందుబాటులోకి తీసుకురాకుండా బ్లాక్ మార్కెట్లోకి తరలించి ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలే వాటిని సొమ్ము చేసుకుంటున్నారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒకసారి రైతుల పరిస్థితి ఎట్లా ఉంటే అనేక వర్గాలు మేము గడిచిన ఏడాది నుంచి ఎన్ని సందర్భాలు ఉద్యమాలు చేసాం మీ అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మోసం చేస్తూనే వచ్చింది. కేవలం అరాకొర పథకాలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుని, అందుకనే ఈరోజు మేము
ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా రైతులు క్రాప్ హాలిడేస్ ప్రకటిస్తారు, ఎరువులు ఉండవు, నీళ్లు ఉండవు, వాళ్ళని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెట్టి అలా వ్యవసాయమే దండగన్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వ్యవసాయం పండగనే ఆ రోజున హరితాంధ్రప్రదేశ్ నిర్మాత రాజశేఖర రెడ్డి గారు రైతులకి ఆయన రుణమాఫీ చేశారు, ఉచిత విద్యుత్ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ఇస్తానన్నది ఏదైతే ఉందో 13,500, ఒక 1000 పెంచి 12,500 ఎలక్షన్ ముందు ఇస్తాన్నారు. 13,500 రూపాయలు ఒక్కొక్క రైతుకి పెట్టుబడి సాయంగా ఇవ్వటం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం రైతులకు ఎగనామం పెట్టింది, అన్నదాత సుఖీభవ పథకం. రెండో సంవత్సరం అరకొరగా 5,000 రూపాయలు, అవి కూడా అంత రైతులకే అందలేదు, ఆ పరిస్థితి తీసుకొచ్చింది. ఇవాళ ఏది అడిగినా కూడా రైతులనైనా సరే అరెస్ట్ చేయాలి వాళ్ళని. ఇవాళ మనం చూసాం, కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధమైతే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇంకా ఖాళీగా కూర్చుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారా అన్న టైప్లో ఈ ప్రభుత్వంలో పెద్దలు మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ ప్రభుత్వంలో మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ చిత్తశుద్ధి లేదు, ప్రజల పట్ల న్యాయం చేయాలనేటటువంటి వాళ్ళకి మేలు చేయాలనేటటువంటి ఆలోచన లేదు. ఎంతసేపు దాచుకో, దోచుకో, దాచుకో, ఇదే సిస్టమ్. ఎక్కడ కొండలు కనిపిస్తాయా లేకపోతే ఎక్కడ చెరువులు కనిపిస్తాయా, ఏ రకంగా దోచుకోవాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటే ఎప్పటికీ అన్నదాతలకి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇందాక మాట్లాడిన వాళ్ళందరూ కూడా మరి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారి వరకు అన్నదాతలకు ఏ విధంగా మరి ఆయన అందుబాటులో ఉంటూ మరి సహాయం చేస్తారని చెప్పేసి మీ అందరికీ తెలుసు. మరి మీరు చూసినట్లయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మరి అన్నదాతలను నడ్డి విరిచే విధంగా మరి వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు చూసినట్లయితే ఈ కూటమి పార్టీ వచ్చిన దగ్గర నుంచి కూడా మరి టొబాకో రైతులు కావచ్చు, మామిడి రైతులు కావచ్చు, మరి ఉల్లి రైతులు కావచ్చు, మరి వీళ్ళందరికీ కూడా మరి పెట్టుబడి సాయం కింద వీళ్ళు ఇస్తా అన్నది కూడా ఇవ్వకుండా, అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో మరి ఇన్సూరెన్స్ మరి రైతు పెట్టుకోని అవసరం లేకుండా ప్రభుత్వమే కట్టే విధంగా మరి ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. అది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాతలకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ వాళ్ళకి అన్నదండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కూటమి పార్టీ ఇప్పటికన్నా కానీ అన్నదాతలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.